Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. ఈరోజు మనం సింహాచలం కొండపైన ఆధ్యాత్మిక శోభ అంటారు కదా, అటువంటి ఆధ్యాత్మిక శోభని 365 రోజుల పాటు భజనా గీతాల రూపంలో ఇస్తున్నటువంటి ఒక దృశ్యాన్ని చూడటం జరిగింది. అయితే ఇది ఏంటిది, 365 రోజుల పాటు ఒకే భజనా బృందం ఈ ప్రతిరోజు ఈ భజన చేస్తూ ఉంటారా అంటే ఇది ఎక్కడా కూడా మనం చూడలేదు ఇప్పటి వరకు. 365 రోజుల పాటు నిత్యం భజనలు చేయటం అనేది మనం ఎప్పుడు చూడలేదు. అయితే ఇక్కడ మనం వెనకాతలు ఉన్నటువంటి భజన బృందాన్ని మనం చూస్తే కనుక
నీ పదములు నరసింహుని పట్టపు రాణి నమ్మితి మదిలో నీ సర్వవేళలా నిన్నే తలతు సత్కృపగనవే మోయమ్మ. సంతతి సౌభాగ్యమే ఆదరించవే మాయమ్మ. అమృతవల్లి రావమ్మ, అభయానీయ మాయమ్మ.
బ్యాచ్ రోజుకి 2 గంటల చొప్పున 365 రోజుల పాటు వీరు భజనలు, స్వామివారి సంకీర్తనలు అయితే చేయడం జరుగుతుంది. అయితే దీని అంతటికీ ఒక వ్యక్తి మూల కారణం. ఆ వ్యక్తి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి వీళ్ళకి థాట్ ఎలా వచ్చింది ఏంటి అనేది మొత్తం కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరు?
జై శ్రీమన్నారాయణ. నా పేరు మారుతి. ఈ రోజుకి 293 రోజులుగా జరుగుతుంది, నిర్విరామంగా కొనసాగుతుంది. ఇచ్చాపురం, బరంపురం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అమలాపురం, కృష్ణా జిల్లా, అలాగే మీకు తూర్పుగోదావరి ఇలాంటి జిల్లాల నుంచి కూడా ఎన్నో బృందాలు చక్కగా వచ్చి వాళ్ళ సొంత ఖర్చులతోనే ఎటువంటి ఇక్కడ పారితోషికాన్ని ఆశించకుండా వాళ్ళు ఫ్రీగానే వచ్చి స్వామివారి సన్నిధిలో సంకీర్తన చేయడం జరుగుతుంది.
ఆశించుకున్నారు. అంటే గురుగారు, ఈ రోజుల్లో మనం చూస్తే ఒకప్పుడు గ్రామాల్లో, మన చిన్నతనంలో గ్రామాల్లో చూస్తే ప్రతి వారానికి ఒకసారి కానీ లేదా దాదాపు ప్రతిరోజు కూడా భజనలు చేస్తూ కీర్తనలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి రామాలయంలోనూ స్వామివారి గుళ్ళల్లో జరిగేవి.
అవును,
ఈ రోజున మనం చూస్తే కనుక కాలం మారిపోయింది, నవశకం వచ్చింది.
అవును,
చాలా మంది ఈ గతంలో ఉన్నటువంటి భజన బృందాలను పట్టించుకోవడమే మానేశారు.
అవును,
అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, మీరు చెప్తుంటే తెలుస్తుంది, బరంపురం టు గూడూరు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఇక్కడ తీసుకొస్తున్నారు.
అవును.
అంటే ఈ రోజుల్లో ఈ కళను ఇంకా ప్రోత్సహిస్తున్నారు అంటే మీకు కళ పట్ల ఉన్న ఆ అభిమానమా లేదా ఇదే ఆధారంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారా?
అంటే మన సనాతన ధర్మాన్ని ఇంకా ఎంతగానో అభివృద్ధి చేయాలని, దిగజారిపోతున్నటువంటి మన సంస్కృతిని సాంప్రదాయాన్ని పెంపొందించాలని, హిందూ ధర్మాన్ని ఇంకా ఉన్నతమైన శిఖరాలకు తీసుకెళ్లాలని సదుద్దేశంతో ఇక్కడ హిందూ ధర్మానికి పట్టుకొమ్మైనటువంటి భక్తి మార్గాల్లో ప్రప్రథమైనది సంకీర్తన. ఈ కలియుగంలో సంకీర్తన తప్ప మరొకటి అవకాశం లేదు. అందువల్ల నాకు తెలిసిన బృందాలైనా సరే ఇక్కడికి తీసుకొచ్చి కనీసం రోజు 2 గంటల సేపు సంకీర్తన చేయడానికి ఒక ప్రయత్నం చేద్దాం. లేదు ఏ బృందమైనా ప్రయత్నంకే నాకు సహకరించకపోతే కనీసం నేను ఒక్కడనైనా పాడుకొని వెళ్ళిపోతాను అనే సదుద్దేశంతో దిగడం జరిగింది. కానీ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అనుగ్రహంతో నేనొస్తానంటే నేనొస్తానని ఈ రోజుకి ఇంచుమించులో ఇంకా 15 ఉన్నాయి తప్ప మిగిలిన బృందాలన్నీ కూడా బుక్ అయిపోవడం జరిగింది. అంటే ఎంత ఫాస్ట్గా ఉందో నాకే చాలా విచిత్రంగా ఆశ్చర్యంగా ఉంది.
అంటే ఈ రోజుల్లో మనం
ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి ఇది ఈ రోజుల్లో భజన సంకీర్తనకి ఇంతమంది ఉన్నారా?
అదే నేను అడగబోతున్న ప్రశ్న.
సంకీర్తన ఇలాంటి దేవాలయంలో చేయడానికి ఇంత చక్కగా సంతోషంగా వస్తున్నారా?
ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూసుకుంటే కనుక మొత్తం అంతా మోడర్న్ కల్చర్ అయిపోయింది.
అవును
ఆ స్వామివారి నామాన్ని పక్కన పెడితే అసలు తలుచుకోవడం అన్నదే లేదు. ఏదో దీపావళి ఇటువంటి పెద్ద పెద్ద సంక్రాంతి పండగల లాంటి రోజుల్లోనే స్వామివారికి వచ్చి మొక్కుబడిగా ఒక దండం పెట్టుకుని వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో
అవును
ఇంతమంది కళాకారులు వారు సంగీతాన్ని నేర్చుకొని ఇలాంటి దేవస్థానాలలో వచ్చి ప్రదర్శించడం అనేది కూడా ఒక గొప్ప విషయం.
అవును,
అయితే ఇలాంటి కళాకారులందరినీ మీరు ఎలా సేకరించగలిగారు?
అది నిజంగా భగవంతుడి ఇచ్చిన వరమే అనిపిస్తుంది.
అయితే మనతో పాటు ఈ సింహాద్రి అప్పన్న సంకీర్తనలు చేస్తున్నటువంటి కళాకారులు ఉన్నారు.
ఈ రోజు బృందం
వారిని అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళు ఏ గ్రామం నుంచి వచ్చారు, వీళ్ళకి అసలు అంటే ఇక్కడ చూసుకుంటే మనం అంతా కూడా పెద్ద వయసు వాళ్ళే ఉన్నారు వీరంతా కూడా. వీరి తర్వాత తరానికి వీరు ఏమైనా నేర్పిస్తున్నారా లేదా అది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
అబౌవ్ 50.
అసలు వీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ఈ సంకీర్తనకి అని చెప్పి ముందుగా తెలుసుకుందాం. అమ్మ నమస్కారం, మీ పేరు?
నమస్కారం, నా పై పచ్చికోడి వెంకటరత్నాలండి, మాది అమలాపురం.
అమలాపురం,
అవునండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా.
అక్కడి నుంచి మేము వచ్చాము. నాకు ఇది ఇక్కడ ఇలా కార్యక్రమం జరుగుతున్నది అన్నది మా గురువుగారు అయినటువంటి నారాయణాచార్యులు గారిది ఒక గ్రూప్ ఉందండి మాకు. అందులో ఒక భీమవరం బ్యాచ్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు మా గురువుగారి గ్రూప్లో ఫోటోలు అవి పెడితే నేను ఆ నెంబర్ చూసి మారుతి గారిని కాంటాక్ట్ చేశాను. కాంటాక్ట్ చేస్తే ఆయన వెంటనే ఒప్పుకున్నారు. మీకు చెప్పండి, డేట్లు ఇచ్చారు. మేము ఈ వేళ
అమ్మ మీరు అంటే ఈ సంకీర్తనలకు మీరు గురువు అమ్మ, అంటే మీరు సంగీత గురువా
నేను
ఈ ఈ టీం గురువు
నేర్పిస్తూ
మా టీంకి నేను ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్. ఓకే.
అవునండి.
గత 2002 నుంచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారమ్మా?
మామూలుగా మా గురువు గారు నెల్లూరు వాస్తవ్యులు పరాయితం నారాయణాచార్యులు గారు.
2002 నుంచి.
మాది దాస సాహిత్య ప్రాజెక్ట్ టీటీడీ వారి అనుబంధ సంస్థ అండి.
ఆహా.
23 సంవత్సరాలు అయింది మేము ఈ పాటలు నేర్చుకోవడం మొదలెట్టి. ఆయన గ్రామ గ్రామ పల్లె పల్లెల్లో కూడా ఈ భజనా బృందాలను ఏర్పాటు చేయడానికి సంకల్పించుకుని సుమారుగా 2000 మన రాష్ట్రమే కాకుండా తమిళనాడు, బెంగళూరు, బొంబాయి అనేక ఊళ్ళల్లో కూడా ఆయన చాలా సంఘాలను స్థాపించారు.
అయితే అమ్మ, ఇక్కడ నా మాట ఏంటంటే, మీరు ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కూడా ఆ దేవాలయాలకు వెళ్ళటం కానీ అసలు దేవుడికి దండం పెట్టే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు.
అవును
పైగా వితండవాదాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు హిందూ ధర్మం కోసం.
అవును
అలాంటి తరుణంలో మీరు అందరూ కూడా ఎవరికి ఒక్క రూపాయి ఇచ్చేది లేదు ఇక్కడ, ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వరని కూడా చెప్తూ ఉన్నారు.
అవును అవునండి, అవును
అంతా ఫ్రీ సర్వీసే.
చెప్పారు.
మరి అందరూ మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చారు అంటే నిజంగా అభినందనీయం. అయితే ఇంతమందిని సమకూరుస్తూ ఇక్కడికి రావడం.
మేము ఇంకా మొత్తం 60 మంది సభ్యులమండి. మరి మా మారుతి గారు మాకు 10 మందికి అవకాశం ఉందండి, మీరు అంతకంటే ఎక్కువ వస్తే చాలా కష్టం ఉంటుంది అంటే మేము 12 మంది వచ్చామన్నమాట. ఇప్పుడు మాకు మరి చాలా ఆనందం కలిగింది. ఇక్కడ ఈ వైశాఖ మాసంలో ఈ స్వామి సన్నిధిలో పాట పాడడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం గురువు గారికి, మారుతి గారికి.
ఈరోజు
స్వామివారికి చాలా ప్రీతికరమైన రోజు. ఇలాంటి రోజు అనుకోకుండా మాకు ఈ అవకాశం కలిగింది. చాలా ఆనందంగా ఉంది మాకు.
అమ్మ మీరు చెప్పండి, అంటే మొత్తం అందరూ కూడా ఒకే గ్రామానికి చెందిన వ్యక్తులా లేదా ఒక జిల్లాకు చెందిన వ్యక్తులా?
ఒకే గ్రామానికి చెందిన వ్యక్తులు అండి. అందరూ కూడా ఒక అవకాశం ఇచ్చి ఉంటే ఒక 40-45 మంది కూడా వద్దు అండి మేము. కానీ మా గురుగారు 10 మందికి అవకాశం ఇచ్చిన వల్ల 10 మంది వచ్చాము. ఇంకొకసారి మాకు ఈ అవకాశం ఎక్కువ మంది చేత చేయించే అవకాశాన్ని మాకు ఇమ్మని కోరుకుంటున్నాం.
గీతాలు ఉన్నాయో, భజన సంకీర్తనలు ఉన్నాయో అవే చేస్తారా, లేకపోతే కోలాటము ఇటువంటివి కూడా మీరు పార్టిసిపేట్
కోలాటం.
కోలాటం కూడా చేస్తామండి.
చేసే అవకాశం?
కోలాటం, భజన సంకీర్తనలు,
కోలాటము.
అయితే ఇక్కడ సంకీర్తన ఒకటే మేము చేస్తున్నాం
ఇలాంటి పురంధరదాస్ కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు అవన్నీ కూడా పాడతామండి.
అయితే మీ తరలు, ఎందుకంటే ఇప్పుడంతా కూడా మోడర్న్
తప్పకుండా.
జూనియర్లకి.
యుగం, మీ పిల్లలకి మీరు మన సంస్కృతి సాంప్రదాయాలని నేర్పటంలో ముందున్నారా?
మా పిల్లల్ని మా కూడానే తీసుకొస్తామండి ఎక్కడికక్కడికి.
ఉన్నామండి,
వదిలేండి వదిలేండి వదిలేండి.
వాళ్ళు కూడా మాతో పాటే భగవద్గీత కానీ ఇలాంటి మా కూడానే పాటలు పాడటం మా వెనకాలే ఉంటారండి.
కోలాటం
అన్నీ నేర్చుకుని కోలాటం అవి కూడా చేస్తారండి. బాగా అభివృద్ధి చెందుతుంది, నేర్పిస్తున్నాను
మీ పిల్లలకైతే మీరు నేర్పిస్తున్నారు.
నేర్పిస్తున్నాం.
బాగా.
అంటే నేను ఈ విషయం ఎందుకు అడుగుతున్నానంటే, ఈ రోజుల్లో మనం చూసుకుంటే హిందూ ధర్మానికి నానాటికి తగ్గిపోతున్నారు జనం, ఇతర మతాల వైపు ఆకర్షితులు అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇటువంటి దేవాలయాల దగ్గర కూడా, దేవాలయాల పరిసరాల్లో కూడా మత మార్పిడులు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి తరుణంలో ఇంతమంది మహిళలు ఎక్కడో 100-200 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అమలాపురం నుంచి ఇక్కడ ఉన్నటువంటి సింహాచలానికి వచ్చి ఇంత గొప్ప ఘనకార్యంలో పాల్గొనడం అనేది నిజంగా గొప్ప విషయం. అయితే హిందూ ధర్మాన్ని నిలబెట్టడం కోసం వీరంతా కూడా కృషి చేస్తున్నారు. అలాగే వీరందరినీ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మారుతి గారు కూడా కృషి చేస్తున్నారని మనం చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏదైతే హిందుత్వానికి సంబంధించి ఇది ఒక మంచి ఆలోచన, వీరు వీళ్ళ పిల్లలకు కూడా నేర్పిస్తున్నటువంటి పరిస్థితి. అంటే రాబోయే కాలంలో హిందూ ధర్మం నిలబడడానికి వీళ్ళ వారసులే కారణమవుతారనేది అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు.
మీ వివాహాది శుభకార్యాలలో మరింత వినోదం కోసం, మీ బుజ్జాయి పుట్టినరోజున అతిథుల ఆనందం కోసం, మీ ఇంట ఏ వేడుకైనా మరింత సంబరమయ్యేలా చేస్తుంది మా మౌనిక ఈవెంట్స్. మిమ్మల్ని ఆనందింప చేయడానికి మా సరదా సరఫరాలు track singers, entertainment shows, funny games, lucky gifts, puzzles, funny questions, jumbo games, special welcome, ramp walk, welcome girls, mehndi art, ఇంకా మేకప్ చేయడం మా ప్రత్యేకత.